సమాజంలోంచి వచ్చిన వారమే. ఒక విగ్రహ సంబంధమైన పోలేరమ్మకి బలుల్ని ఇస్తారు చూడు, బలుల్ని ఇచ్చే ముందు ఊరి మీదకి వదులుతారు. ఎవరిని? దున్నపోతుల్ని అని మేము అనము, చెప్తున్నాను అని మేము అనము. దున్నపోతుల్ని ఊరి మీదకి వదులుతారు. వాటి ఇష్టానుసారంగా తిరుగుతూ ఉంటాయి, ఎక్కడ పడితే అక్కడ మేస్తూ ఉంటాయి, జీర్ణాలు చేస్తూ ఉంటాయి. కానీ ఎందుకు భయపడతారంటే ప్రజలు, అరే పిచ్చివాడా, అది పోలేరమ్మకు బలిచ్చిందిరా, ఇంకొన్ని దినాల్లో అది బలైపోతుంది, దాని జోరు బాగూడదు అని ఆ పోలేరమ్మ దున్నని ఏమీ అనరు. ఇప్పుడు మీ పరిస్థితి కూడా ఎలాగుందంటే, సమాజం మీద మీరు, క్రైస్తవుల మీద మీరు చేస్తున్నటువంటి దుర్మార్గాలు, అగాత్యాలు, మీరు మాట్లాడుతున్న దుర్భరమైన భాషలు ఎలాగున్నాయంటే, మీరు రేపొద్దున పోలేరమ్మకం కొన్ని దినాల్లో ఆ దున్నను బలిస్తారు అన్నంగా మీరు ఎట్లాగైతే ఇప్పుడు ఈ దినాలలో మీరు ఈ రకంగా విచ్చలవిడిగా మాట్లాడుతున్నారో, ముందున్న కాలంలో మీ జీవితాలు కూడా అలాగవుతాయి, గుర్తుపెట్టుకోండి, సరేనా? అదొక మాట. అలాగే అక్క, స్త్రీలు మణిపూర్లో జరుగుతున్నటువంటి స్త్రీలని అగ్న నచ్చింగా ఒంటి మీద బట్టలోడదీసి స్త్రీలకు మధ్యలో చేతులు వేసి నగ్నంగా నడి రోడ్ల మీద తీసుకెళ్తున్నప్పుడు ఏమైందక్క నీ స్త్రీ మానవత్వం? ఏమైందక్క నీ స్త్రీ గౌరవం? ఏమైంది? మణిపూర్లో జరుగుతున్నప్పుడు తెరవలేదే ఈ నోర్లు, విప్పలేదే ఈ గొంతులు? ఎక్కడికి వెళ్ళారు మీరు? కలకత్తాలో డాక్టర్ అమ్మ గారిని చదువుతున్న ఒక యవ్వన బిడ్డని అగాత్యంగా నలుగురు మనుషులు కలిగి ఒక స్త్రీని ఆగం చేసినప్పుడు ఎక్కడికి వెళ్ళారు? బ్రదర్స్ అండ్ సిస్టర్స్, ఎక్కడికి వెళ్ళారమ్మా మీరు? ఈరోజు క్రైస్తవుల మీద ఈ రకంగా దూషణ మాట్లాడుతున్నారే, ఇదే ప్రభావం, ఇదే గొంతు విప్పి మాట్లాడటం ఆ రోజు వాళ్ళ మీద జరిగినప్పుడు మీరు ఎక్కడ ముందు మా ముందుకు రాలేదే, ఎందుకని? ఈరోజు మీరు మీడియాకి ఎంత అమ్ముడు పోయారు? మీడియా వాడు అనుకుంటాడు, అరే పోలేరమ్మ దున్నకు బలినిచ్చావురా, అది ఎంతకాలం కొంతకాలమే అన్నట్లుగా మీడియా వాడు కూడా ఎంతకాలం రా ఈ మిడిసిబాటు అనుకుంటాడు. కాకపోతే కొంత ధనం వేద్దాము అనుకుంటాడు. అట్లాగే మీరు ఎంత ధనానికి అమ్ముడు పోయారు? క్రైస్తవుల మీద ఈ విధంగా నానా రకాలుగా మాట్లాడతారా? మరియమ్మ తల్లి ఒక స్త్రీగాగా, మరియమ్మ తల్లి ఒక తల్లి గర్భంలో నుంచి వచ్చిన స్త్రీయే కదా, మీరు ఒక తల్లి గర్భంలో నుంచి వచ్చిన వారే కదా. పురుషులేమి స్త్రీలేమి అందరూ ఒక స్త్రీని వాడుకొని బయటకు వచ్చిన వాళ్ళేగా. అంత నీచంగా మాట్లాడతారా? స్త్రీలంటే నీకు అంత గౌరవం లేదు. నువ్వు మీడియాకెక్కి ఇంకా నువ్వు నానా రకాలుగా వయ్యారాలు వరగబోస్తూ క్రైస్తవులను తిడతావా? నీకు అసలు మానవత్వం ఉందా? మానవత్వం ఉందా? కడుపుకి అన్నం తింటున్నావా గడ్డి తింటున్నావా అని మేము అడగం. నువ్వు పలావ్ తింటున్నావో బిర్యానీ తింటున్నావో అది నీకే తెలియాలి. అందుకు కాబట్టి క్రైస్తవుల మీద నువ్వు పలుకుతున్న ప్రతి దుర్భాషలన్నిటిని కూడా ఖండించి మా దైవ సేవకులకునికి అమ్మ లలిత్ కుమార్ గారు కావచ్చు, సుగుణ కమలాకర్ సుగుణ గారు కావచ్చు, హేమప్రసాద్ గారు కావచ్చు, ఇంకను ఎంతమంది అయితే దుర్బోధకులు బయలుదేరారో క్రైస్తవుల మీద నిందలు వేయటం కాదు కానీ మా భారతదేశం మీద లేదు. ఎన్నో అగత్యాలు జరుగుతున్నాయి, ఎన్నో కుట్రలు జరుగుతున్నాయి, ఎంతోమంది అబలలను, ఏమండి, చిన్న పసిబిడ్డలను, అమాయకపు బిడ్డలను రేప్ చేస్తున్నప్పుడు ఎక్కడికి వెళ్ళారండి మీరు? ఎక్కడికి వెళ్ళారండి మీరు? వీటి మీద పెట్టండి మీ మీడియా, వీటి మీద పెట్టండి మీ టీవీ జర్నలిస్టు, వీటి మీద పెట్టండి మీ వార్తా పేపర్లు, ఈనాడు పేపర్లు. క్రైస్తవుల మీద ఒక్క మల్లెపూల విషయం తీసుకొని ఇంత రచ్చరచ్చ చేశారే. మల్లెపువ్వు యొక్క పవిత్రత, దాని సువాసన, దాని పరిమళం తెలిసిన మీరు ఇంత దూరం తీసుకురారు. ఒక హిందూ సమాజంలో పుట్టిన స్త్రీలు మీకు తెలియదా? హిందూ సమాజాన్ని మీరు కించపరుస్తున్నారు, ఒక క్రైస్తవుడు కాదు. క్రైస్తవుడు ఎక్కడ ఎలా నడుచుకోవాలో, క్రైస్తవుడు ఎక్కడ మెదిగి ఉండాలో, ఎక్కడ తగ్గి ఉండాలో మా దైవ సేవకుడు మాకు నేర్పించాడు. ఆయన బోధన బట్టి ఈరోజు ఎన్నో కుటుంబాలు కట్టబడ్డాయి, ఎంతో మంది త్రాగుబోతులు మార్చబడ్డారు, ఎంతో మంది వ్యభిచారులు మార్చబడ్డారు, ఎంతో మంది మతోన్మాద మనుషులు మార్చబడ్డారు, మాంత్రికులు మార్చబడ్డారు. అంటే మీకు దైవ సేవకుని మీద కక్షపూరితమైన విషము మీరు హృదయాల నిండా నింపుకొని దైవ సేవకుని ఏ విధము చేతనైనను దైవ సేవకుని కించపరచాలి, అవమానపరచాలని మీ దురుద్దేశంతో ఈ రకంగా సోషల్ మీడియాలో పెడుతూ అవమానపరుస్తున్నారు. దైవ సేవకులను అవమానపరిస్తే క్రైస్తవులుగా మేము ఊరుకోం. మా మనోభావాలు దెబ్బతింటున్నాయి. మా వ్రతగంధాన్ని కించపరిస్తే మేము ఊరుకోం. మా మనోభావాలు దెబ్బతింటున్నాయి. మా యేసు ప్రభు వారిని కించపరిస్తే మేము ఊరుకోం. మా మనోభావాలు దెబ్బతింటున్నాయి. బైబిల్ గ్రంథాన్ని ఏమైనా నానా రకాల దూషణమైన మాటలు అంటే మేము ఊరుకోం. మా మనోభావాలు దెబ్బతింటున్నాయి. మా దైవ సేవకునికి మీరు క్షమాపణ అడగాలి.
చెప్పాలి. చెప్పాలి. చెప్పాలి.